ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం విజయవాడలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆంధ్ర రాష్ట్రం గర్వించే విధంగా ముందెన్నడూ ఎంతో మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. కానీ వారందరినీ ధీటుగా వారందరికీ మరి వన్నె తెచ్చే విధంగా మరి ప్రతి ఒక్కరిని అబ్బురపరిచే విధంగా మరి మన దేశానికి ఒక దిక్సూచిలాగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఒక పుస్తకాన్ని మరి మన రాజ్యాంగాన్ని నిర్మిస్తే అటువంటి మహోన్నతమైన వ్యక్తి మీదే మరి ఈ రోజు మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు చేస్తున్న దురాఘాతాలు చూస్తుంటే మరి మరి చాలా హర్షంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క పౌరుడు ప్రశాంతంగా ఈ రోజు ఇలా నిర్మిస్తూ ఇలా బ్రతుకుతున్నాడు అంటే వారి స్వేచ్ఛ హక్కులు, వారి సమానత్వము, వారికి ఉన్నది విద్యా హక్కులు, వారి పౌరసత్వ హక్కులు, వారి వారసత్వ హక్కులు అందరూ ఎవరికి వారు అనుభవించుకునే స్వేచ్ఛగా బ్రతకడానికి వారి యొక్క భారత రాజ్యాంగ నిర్మాతగా వారి యొక్క బుక్ నిర్మిస్తే అంత మహోన్నతమైన వ్యక్తి ఈ ప్రపంచ దేశాలు కూడా ఈ భారతదేశం వైపు కన్నెత్తే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆ రోజుల్లోనే మంచి పేరు తెచ్చుకుని మన భారతదేశం కోసం ఎన్నో పేరు ప్రఖ్యాతులు పొంది మన దేశం కోసం ఒక రాజ్యాంగాన్ని నిర్మిస్తే ఆ రాజ్యాంగాన్ని మనం అన్వయించాలి అనే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిగా గుర్తుండిపోయే విధంగా విజయవాడ నడిబొడ్డున మరి ఎవరు ఊహించని రీతిగా ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఈరోజు చూస్తున్న 3 రోజుల క్రితం జరిగిన దుర్ఘటన, మరి ఇప్పుడున్న ప్రభుత్వం చేసే అరాచకాలు ఇది సహించదగ్గని విషయం కాదు. దళిత సంఘాలు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఎందుకంటే ఆ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయబోయి దానికి పాటుపడి అదే విధంగా మరి మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ పేరును తొలగించడం చాలా సిగ్గుచేటది. మీరు చేయలేని పని ఒక ముఖ్యమంత్రులు వరిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. ఈ భారతదేశంలోనే కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక దిక్సూచిగా అందరు సీఎంలో ఆయన ఒక పేరు మహోన్నత వ్యక్తిగా పేరొందారు. ఎందుకంటే ఇటువంటి బడుగు బలహీన వర్గాల వారికి వెన్నుదండుగా ఉండటం, ఆయన ఎంతో సేవలు అందించి వారికి కృషి చేసినందుకు, ఆ విగ్రహం ఏర్పాటు చేసినందుకు ఇప్పుడున్న ప్రభుత్వం జీర్ణించుకోలేక ఆ విగ్రహం ధ్వంసం చేయడానికి పాల్పడ్డారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పేరును తొలగించారు దుండగులు. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా విగ్రహాన్ని కూడా ధ్వంసం చేయడానికి కృషి చేశారు. దానికి కూడా దళిత సంఘాలందరూ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అవనిగడ్డ నియోజకవర్గం తరఫున. ఇది ఈ ప్రభుత్వం ఒకసారి మీరు తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటే ప్రజలందరూ కూడా కన్నులెత్తి చూస్తున్నారు. మీరందరూ గుర్తుంచుకుని మీరు చేస్తున్న పరిపాలన ఏంటి, పాలన ఏంటి ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా గుర్తు చేస్తున్నామని సెలవు తీసుకుంటున్నాం.